అలా కాదండి, గుడి దగ్గర వచ్చినప్పుడల్లా తరిమి కొట్టాలండి, మీరు కొట్టేయాలి. నేనైతే మీ ప్లేస్లో అంటే కొట్టేస్తానండి నా కొడుకుల్ని.
అప్పుడే వచ్చి కూర్చున్నారు. అప్పుడే వచ్చారు వాళ్ళు, కూర్చొని మాట్లాడుతున్నారు. అలాగే కూర్చున్నారు. ఆ స్వామి వచ్చా, నేను ఎంకరేజ్ చేయనా ఇలాగే.
అన్ని మతాల సమానం ఎలాగవుద్దండి? గుడికి రావాలి కదాడు.
రావాలి కదండి.
సూక్ష్మ స్వరూపం అని చెప్తే జ్యోతి స్వరూపం అంటే ఏటా జ్యోతి స్వరూపం? పరమేశ్వరుడే కదా, పరమేశ్వరుడు గురించి చెప్పాలి. ఇడు
ఈ లోపలనే వామొత్తం అతను వచ్చాడు. అతనితో ఏదో మాట్లాడుతున్నాడు, నేను అలాగే ఆలోచించాను. అతను ఏమన్నాడో తెలుసా, స్వామి ఆ బాలయోగి మెట్ట మీద ఇలాగా ఇంటివాడు ఆ స్వామి సినిమాకి వెళ్తే వెళ్ళాడట. అలాగని మొదలెట్టాడు. మొదలు పెడితే దానికి
మీతో అప్పటికే మాట్లాడుతున్నారండి. ఎలా మాట్లాడుతున్నప్పుడు రెండు ప్రసాదం తీసుకుందరు కానీ బొట్టు పెట్టుకుందరు కానీ చెప్పాలి.
కాదు చెప్పేది ఆలకించు. అప్పుడు ఆ హిస్టరీ మా చిన్నాన్నగారు ఒక ఆయన చెప్పాడు. ఆ బాలయోగి మీద మెట్ట మీద ఉన్న హిస్టరీ. ఆయన తపస్సు చేసేవాడట ఆ గుళ్ళో కూర్చొని.
ఇది కూడా దైవత్వమే.
కూర్చో.
ఇప్పుడు మనం చెప్పేది కూడానే
అర్థమవుతుంది.
దైవత్వం
అదే
ఇప్పుడు
కాదండి,
అదే.
నీకు బాగా విషయం చెప్తాను చూడు.
దైవత్వం అంటే ఆయన ఉన్నారు కూర్చొని, రండి అమ్మా.
ఇక సామరస్యంగా కూర్చుని చెప్పింది విని అర్థం చేసుకున్న వాళ్ళ దగ్గర మనం టైం కేటాయించాలి. అది కూడా ఇప్పుడు సమయం కాదు. ఆయన నెంబర్ తీసుకో, ఆయన ఫోన్ నెంబర్ తీసుకో.
అది వీళ్ళు అదే వినేది వినేది మనాదాలు అంటారు.
ఏంటి ఏంటి ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళు, లేదా ఆయన ఒకరోజు కలవమని.
రండి చర్చి దగ్గరికి వెళ్ళి కూర్చో అందరికీ చెప్దాము. ఏమండి గురుగారు, చర్చి దగ్గరికి వెళ్దామా?
ఆమె పెట్టుకుని లోలో పెట్టుకోండి, ఆడు పెట్టుకుని దాన్ని ఇందులో
వెళ్దామా?
ఇది అలా కాదండి.
వాళ్ళకి చెప్పరు. ఈ కొజ్జా ఏదో హిందువులు అంటారు, వాళ్ళకి చెప్పరు.
ఏండోయ్ ఓయ్ బాబు, ఇలాగ ఆలకించు గురుగారు, ఎలాగండి
ఇప్పుడు అదే నేను అంటున్నాను, మనవాడు వింటలేదు.
ఇప్పుడు వాళ్ళు ఎందులోంచి వెళ్ళారా, వాళ్ళు అందులోంచి వచ్చారు.
ఇది ఇది ఏది మతం కట్ట కాదండి, మతం కాదు, కులము కాదు, ఏమీ కాదు ఇది.
అవును, మతం అని లేదు, మతం మాకు లేదు.
ఇప్పుడు గురుగారు, ఇది మతానికి సంబంధించింది, కులానికి సంబంధించింది కాదు.
చెప్పండి, అందరికీ చెప్పాలి. మీరు ఇవన్నీ వేసినప్పుడు అందరికీ చెప్పాలి.
మేము అందరికీ సమస్తం సర్వమత సంరక్షణ.
ఇప్పుడు కనపడి సమస్తం అందరూ చెప్పుకొస్తాను, అడిగిన వాడికి సమాధానం చెప్పుకొస్తాను.
దీని అర్థం ఏంటంటే సర్వమత సంరక్షణ, సర్వ మతాలని సంరక్షించేవాడు భగవంతుడు.
సర్వ మతస్థులు కూడా ఒక్కడే, ఆడొక్కడే దైవం.
ఎవరు ఎవరు చెప్పండి.
జ్యోతి, అదే జ్యోతి.
భగవంతుడు ఆత్మజ్యోతి అయిన భగవంతుడు.
అదేనా? ఇదిగో ఇదిగో మా ఎదవలు ఎలాంటి ఎదవలు అంటే ఇక్కడ ఒక నిమిషం చూడండి. ఇగో
అది చూడ, అది వద్దు, వెళ్ళండి.
ఏండోయ్ బాబోయ్, మేము ఇప్పుడు అందులోనే ఉన్నాం, మేము ఎక్కడికి వెళ్ళలేదు.
ఒకసారి రామన్య అన్యా
చెప్పండి చెప్ప చెప్ప చెప్పండి చెప్పండి
ఎందుకు రారా బాబోయ్, ఎందుకు కంగారు పడకు, నువ్వు
ఒకసారి ఆగు, నీకు అర్థం అవుతుందా? ఏ
చెప్పండి చెప్పండి
కంగారు పడకు,
కంగారు పడేది?
చెప్పండి చెప్పండి చెప్పండి.
పట్టుకో.
ఇగో ఒకసారి ఆగు నువ్వు. పూజార్హతమై ఉన్న జ్యోతి అందే మానవలోకము ఇహపరమానందము పొందగలదు.
అవును.
అంటే ఇక్కడ వెలుగే దైవం, జ్యోతే.
ఇగో ఏంటి గురుగారు,
ఇంకా జ్యోతికి మించింది ఏమీ లేదు.
ఇదైతే హిందూ ధర్మం కూడా చెప్పింది అదే.
మరి అది నువ్వు
అలా కాదు,
అయితే ఇక్కడ ఒక విషయం, ఇక్కడ విగ్రహారాధన ఎందుకు
పాటించు.
ఏమి పాటించొద్దు కానీ చిన్న మాట ఆలకిచ్చు దయచేసి.
వచ్చిందంటే చెప్తాను చెప్తాను చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఆదన వద్దు కానీ, ఇది ఆశ్రమం ఉంది అక్కడ,
ఆయన ఫోన్ నెంబర్ తీసుకో, మాట్లాడు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఆశ్రమం అదే ఈ ఆశ్రమం ఉంది, ఈయన ఆశ్రమం.
మీదా?
ఇదిగో అడ్రస్ ఉందన్న,
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈయన దగ్గర
నీకు ఎప్పుడో నీకు వీలుకున్నప్పుడు ఇక్కడ రాదు.
ఈయన దగ్గర ఒక గ్రంథం ఉంది, భగవద్గీతలాగే ఉంటుంది, భగవద్గీతలాగే గ్రంథం ఉంది.
చెప్పు. బుచ్చిపేట మండలం తెలుగు మాది, అక్కడే అనకాపల్లి మాది, నాది అనకాపల్లి.
అదే
అనకాపల్లినా?
అవును అవును
అక్కడే ఉంది. ఆ ఆశ్రమానికి వచ్చి గ్రంథం 300 గ్రంథం ఖరీదు గ్రంథం కొనుక్కుని, మీకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రంథాన్ని మొత్తం చదివి భగవద్గీతకి దీనికి సంబంధం ఉందో లేదో అప్పుడు నువ్వు చూసుకో.
అవును ఉంటుందండి. ఈ త్రైత సిద్ధాంతం ఒకడు వచ్చాడు ఏం చెప్తాడు?
ఇంకా అవన్నీ మాకు వద్దండి,
చివరిగా తీసుకెళ్ళి అల్లా గొప్పవాడని చెప్తున్నాడు త్రైత సిద్ధాంతం.
అలాగేం కాదు అస్సలు అవన్నీ కాదు. భగవద్గీతకి ఈ గ్రంథానికి సంబంధం ఉందో లేదో మీరు చూసుకోండి అంతే.
ఇంక వేస్తే మాకు సంబంధం లేదండి. చుట్టూరు వేసారా, వేస్తే హిందూ ధర్మానికి సంబంధం లేదు. ఎప్పుడైనా నా నెంబర్ రాసుకోండి, ఇగో పలా ముస్లిం చెప్పాము మా మాట విన్నాడని చెప్పండి.
తీసుకోన్నా మా నెంబరు.
మేమేం చెప్పమండి, మేము అందరికీ చెప్పగలం,
చెప్పండి చెప్పండి మీ నెంబర్ చెప్పండి.
ఇక్కడ ఉంది కదన్నా
అందరికీ చెప్పగలం మేము.
ఇది నెంబర్ ఎవరిది?
అడ్రస్ ఉంది కదా నీకు, ఆ నెంబర్ మావే.
ఇది మీవేనా? Okay okay,
నడు.
మంచిగా
మనం వాదన కాదన్న సాధన ముఖ్యం.
ఫోన్ చేయండి మళ్ళీ ఒక కూర్చో.
చేద్దామండి చేద్దాం.
చిరాకు పడవద్దు ఎవ్వరే, మన చిరాకు పడిన దైవం అక్కడే
మనం వాదనలు
ఇక్కడ
అంటాం.
ఎందుకండి,
కోటనందూరులోని ఓం శాంతి బ్యాచ్ ఉందండి,
అది తగిలే.
వాదన వద్దు.
శంకర భాస్కర్ రావు గారని,
వెళ్ళాలి వెళ్ళాలి.
ఎండ ఎక్కువ కదా, అందుకే ఉద్దేశం.
శంకర భాస్కర్ రావు గారని మీటింగ్ పెట్టారు.
నేను ముస్లిం దేవుడు
మరి తర్వాత ఒక్కసారి
రాజస్థాన్లో పెద్ద ఇది ఉండేటప్పుడు వచ్చి వార్తలు పెద్ద పెద్దలు వచ్చి వస్తారు చెప్పేదాకని చెప్పి అందులో ఒక అమ్మాయి పట్టుబట్టింది.
శంకర భాస్కర్ రావు గారని ఓం శాంతి ఇక్కడ కోటనందూరు మీ డిబేట్కి రమ్మన్నాడు, వెళ్ళాం. సరే కూర్చుందామండి అని మా వాళ్ళు వస్తారని మీరు మీ వాళ్ళు నేను.